మరి బుట్టా రేణుకమ్మ గారు, బసిరెడ్డి గారు, కేశవరెడ్డి గారు, అందరికీ వందనాలు. ఈరోజు ఎమ్మిగనూరు అంటే ఆషామాషి కాదు. ఎమ్మిగనూరుకి ఎంతో చరిత్ర ఉంది. ఆ రోజు ఇద్దరు సీఎంల్ని, పెద్ద పెద్దల్ని చేసింది ఎమ్మిగనూరు. కేశవరెడ్డి గారు రెండు సార్లు ఓడిపోయి మూడోసారి అతని గుండె ఆపరేషన్ అంటే ఎలక్షన్ అయినాకే ఆపరేషన్ చేయించుకుంటాను, నా కార్యకర్తల్ని నాయకుల్ని ఇడిచిపోనని ఆ రోజు ఎలక్షన్లో గెలిచి 8 రోజులకి ప్రమాణ స్వీకారం చేసి 15వ రోజు ఆపరేషన్ చేసుకున్న గుండె కేశవరెడ్డిది. ఇది అందరూ గుర్తుపెట్టుకునండి. తరువాత అతను మూడో నెల వచ్చి బయటకు వచ్చి తిరిగి ఫస్ట్ ఎల్ఎల్సి కాలువ కింద ఇరిగేషన్ నా రైతులు చెడిపోతున్నారని ఐడిసి స్కీమ్స్ తెచ్చి, ఐడిసి నాగల్దిన్నె, నందవరం మొత్తం 8 ఐడిసి స్కీములు తెచ్చి దాని నుంచి 9,825 ఎకరాలకి నీళ్ళిచ్చిన వ్యక్తి రైతు, రైతు బిడ్డ కేశవరెడ్డి అని తెలుపుకుంటున్నాను. తరువాత ఇంకా ఎల్ఎల్సి కింద పంటలు ఎండిపోతున్నాయని స్వర్గీయ బివి మోహన్ రెడ్డి ఓపెన్ చేసిన గురు రాఘవేంద్ర కెనాల్ని కానీ ముందుకు తీసుకుపోయి ప్రతి స్కీము దగ్గర ఆయనే పోయి భూమిని రైతులతో మాట్లాడి రైతులతో ఇప్పించుకొని స్కీము స్టార్ట్ చేసిన వ్యక్తి కేశవరెడ్డి. దానివల్ల ఒక్క నందవరం మండలంకే 12,000 ఎకరాలు సాగులోకి వచ్చింది నీరు. మరియు మంత్రాలయం ఆ రోజు కంబైన్డ్లో ఉంది, మన కాన్స్టిట్యున్సీలోనే మంత్రాలయం కానుంది. మంత్రాలయంలో 3 స్కీములు ఓపెన్ చేసి వాళ్ళకి 12,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చిన ఘనత కేశవరెడ్డిది, రైతు బిడ్డది. తర్వాత ఆయనే మాట్లాడి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి కొట్లాడి పులి కనుమ తెచ్చిన ఘనత కేశవరెడ్డిది కాదా? ఈరోజు కేశవరెడ్డి గారు పులి కనుమ ఇచ్చినందుకే మనకి నీళ్లు పారుతున్నాయి. ఎల్ఎల్సిలో కర్ణాటక ఆయకట్టు నీరు రానప్పుడు మన కాలువకి పులికనుమ నుంచి 100 క్యూసెక్స్ నిడుచుకొని మనము పంటలు పండించుకుంటున్నాం. అలాగే ఎమ్మిగనూరికి ఈరోజు తాగునీటి అవసరాలు తింటున్నాయంటే గ్రావిటీ కింద ఆ రోజు ఆయన చేసిన ఆలోచన. ఈరోజు కొంతమంది లీడర్సు మేము గాజుల దిన్నె ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు తెస్తాము అంటారు. గాజుల దిన్నె నుంచి తేండండి, తెస్తే మన మున్సిపాలిటీకి నెలకి 25 లక్షలు ఖర్చు వస్తుంది. కేశవరెడ్డి గారు తెచ్చిన నీటికి రూపాయి ఖర్చు లేదు. అక్కడ గేట్ ఎత్తితే ఇక్కడ గుడికెల్ చెరువు నిండుతుంది. ఎవరైనా ఆలోచించారా? ఆయన చెప్పుకోడు, ఆయన చేసింది చెప్పుకునే వ్యక్తే కాదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేశవరెడ్డిని నమ్మితే, కేశవరెడ్డి మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యుయెన్సీని నమ్ముకొని ఆ రోజు రాజీనామా చేసి బై ఎలక్షన్లో గెలలేదా? ఆ గెలిచిన నాడే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో, జగన్ కుటుంబంలో కేశవరెడ్డి సభ్యుడైనాడు. అది ఆ సభ్యత్వమే ఈరోజు రాజీవ్ రెడ్డికి, ఆయన నుంచే ఈరోజు రాజీవ్ రెడ్డికి మరి ఇన్ఛార్జ్ వస్తుంది. అన్నా కేశవరెడ్డి, మీరు చేసిన పనిని రైతులు మాత్రం ఏ రోజు మర్చిపోరు. ఈరోజు తాగునీరు కష్టాలు, సాగునీటి కష్టాలు పోతున్నాయంటే అది మీరు చేసిందే. ఈరోజు అది గుర్తించే మన రాజీవ్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఆయన్ని గెలిపించుకునే బాధ్యత ఈ రోజున్న ఇక్కడ ప్రతి ఒక్కరిది. మొన్న 80 ఏండ్ల వయసులో కానీ గాజుల దిన్నె ప్రాజెక్ట్ని 1 మీటర్ ఎత్తు చేసి 1 TMC litre water నిల్వ చేసే సామర్థ్యం పెంచినారు. ఈయన పెంచితే మన ఎమ్మెల్యే గారు ఎత్తు తగ్గియల్లా అంటున్నారు. అది ఆయనకే ఇడిచిపెడదాం. ఆయనకి రైతుల గురించి జ్ఞానం ఉందా లేదా ఏమనేది ఆయన విజ్ఞతకే వదిలిపెడదాం. అన్న కేశవరెడ్డి అన్న, మేము రైతుల తరపున మీకు మాటిస్తున్నాం, మా రైతుల ఓట్లన్నీ మీకే, రాజీవ్ రెడ్డి గారికే. ఈసారి ఖచ్చితంగా 600 అయినా రాజీవ్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేస్తాం. అలాగే బుట్టా రేణుకమ్మ గారిని ఇదే మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీగా రాజీవ్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీని ఆయనకి ఇస్తాం. అన్న, మీరు చెప్పండి, రాజీవ్ రెడ్డి గారిని ఫస్ట్ గిఫ్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తామని ఈ రోజే చెప్పేయండి అన్న, అది జరిగే తీరుతుంది. ఈరోజు మన మీద పోలీసులు ఇన్ని ఆంక్షలు వచ్చినా నీ ఒక్క మాటకి ఇంతమంది కదిలి వచ్చి ఈ టైం అయినా ఒక్కరు పోకుండా ఉన్నారంటే అదే అన్న అభిమానం. ఇది డబ్బు కాదు, ఇది మన అభిమానం అన్న. జై హింద్.